బైక్ జర్నీ ప్రతిసారి 400 కిలోమీటర్ల పైనే ప్రయాణం చేస్తాను. ఈసారి ప్రయాణంలో బైక్ మాత్రం చాలా ఇబ్బంది పెట్టింది.
బైక్ మీద లాంగ్ జర్నీ చేసే వాళ్ళు సేఫ్టీ లేకుండా ప్రయాణం చేయొద్దు.
అడిగుప్పల నుండి బైక్ చైన్ వేసుకున్న తర్వాత చిన్నగా బయలుదేరి కారంపూడి చేరాను. ఆ కారంపూడి చేరిన తర్వాత అన్ని మెకానిక్ షాపులు ఎదిగితే ఎక్కడా లేవు. ఆదివారం కావడంతో హోండా షోరూమ్ ఒక్కడ తీస్తుంది. అక్కడ మెకానిక్ని రిక్వెస్ట్ చేస్తే, అన్నా లోపలికి తీసుకురా చూద్దాం అన్నారు. లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెక్ చేసి, అన్న చైన్స్ పాకెట్స్ అయితే పోయాయి, దీనికి మాస్టర్ లింక్ కూడా ఉండదు, ఒక లింక్ తీద్దామంటే ఇక ఉన్నంత వరకు అడ్జస్ట్ చేస్తుంది. ఉన్న ప్రయత్నంలో ఇంకొంచెం అడ్జస్ట్ చేశారు. చేసి అన్న ఇంకా చిన్నగా బయలుదేరటమే, చేసేది ఏమీ లేదు, ఈ టైంలో ఎక్కడ ఏమీ దొరకవని చెప్పారు. ఎంత దూరం వెళ్ళాలంటే జగ్గయ్యపేట అంటే వామ్మో చాలా దూరం వెళ్ళాలన్నా చీకట్లో జాగ్రత్త అని చెప్పారు. ఆ సమయంలో వాళ్ళైతే చాలా హెల్ప్ చేశారనమాట. ఇక అక్కడ నుంచి బయలుదేరి బయటకు వచ్చి ఎప్పుడు మా బైక్ చేస్తే వెంకట్ కాల్ చేస్తే వెంకట్ ఇలా జరిగిందని చెప్తే, అన్నా 40-50 స్పీడ్లో రా, ఏం కాదు, ఎక్కువ స్పీడ్ పోకుండా గుంటలు దూకించకుండా రా అన్నాడు. అయినా సరే 40-50 స్పీడ్ పక్కన పెడితే ఆ అర్ధరాత్రి ఆ టైంలో రావడం ఎక్కడైనా చైన్ పడుతుందని టెన్షన్ అనమాట. ఇంత లాంగ్ జర్నీలో ఫస్ట్ టైం నా బైక్ అయితే ఇలా ట్రబుల్ పెట్టడం, ఇంతవరకు ఎప్పుడు పెట్టలేదు. మొత్తానికి జగ్గయ్యపేట చేరిన తర్వాత వెంకట్కి బైక్ ఇచ్చిన తర్వాత మనోడు చెక్ చేసి, అన్న చైన్స్ పాకెట్స్ మొత్తం పోయాయి, అలాగే ఫ్రంట్ వీల్ బేరింగ్ పోయాయి, మొత్తం చెక్ చేశాడు. ఇంకా కొన్ని వస్తువులు పోయాయి. మొత్తం మీద బిల్ అయితే 4000 అయింది. ఇలా మీకు కూడా లాంగ్ జర్నీలో ఏదైనా ప్రాబ్లం జరుగుంటే కామెంట్ చేయండి. ఇక్కడైతే మిస్టేక్ నాదే, ప్రతిసారి బైక్ చెక్ చేయించుకొని వెళ్తాను. ఈసారి టైం లేదు, సడన్గా బయలుదేరి వెళ్ళిపోయాను, దానివల్ల ప్రాబ్లం ఫేస్ చేశాను. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేస్తుంటే కామెంట్ చేయండి.
ఇక్కడ తీసుకొచ్చాము. వెంకట్ ఒకసారి చూడు, మనోడు బాగా చేస్తాడన్నమాట. అంటే కారణం మనోడు బాగా చేస్తాడు. మనోడికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉంది, bike Jaggayyapeta bike mechanic. Any time ఏ టైంలో అయినా సరే మంచి హెల్ప్ చేస్తాడన్నమాట.
బైక్ మీద ప్రయాణం రిస్క్ అయినప్పటికీ చాలా దూర తీరాలు బడ్జెట్లో ప్లాన్ చేసుకోవాలన్నా, ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉన్న చారిత్రాత్మక ప్రదేశాలు, దేవాలయాలు చూపించాలన్నా అక్కడ ప్రయాణ సౌకర్యం ఉండదు. ఖచ్చితంగా బైక్ కావాలి కాబట్టి బైక్నే నేను ఎంచుకొని బైక్ మీద ప్రయాణం చేస్తున్నా. అయితే ఈ బైక్కి సంబంధించిన అన్ని స్పేర్ పార్ట్స్ కొనుక్కొచ్చుకొని 4000 రూపాయలు బిల్ అయింది. ఇంకొక 3-4 అవర్స్లో అయితే బైక్ రెడీ అయిపోతుంది. బైక్ ప్రాబ్లం లేకుండా ఉన్నట్లయితే నెక్స్ట్ డేనే మళ్ళీ జర్నీ ఉంది, కానీ ప్రయాణం వాయిదా పడింది. ఇప్పుడైతే ఇక 3-4 అవర్స్లో అవగానే నెక్స్ట్ డే మళ్ళీ ప్రయాణం ఉంది. ఈ ప్రయాణం ఎటువైపు అనేది ఇన్స్టాగ్రామ్ వీడియోలో షేర్ చేస్తాను. బైక్ మీద అయితే వేల కిలోమీటర్లు ప్రయాణం చేశాను యూట్యూబ్ వీడియోల కోసం. కాబట్టి ఇంకా ఎన్నో సామాన్లు కొనాలి, కానీ మన దగ్గర అంత ఫైనాన్షియల్ బడ్జెట్ వచ్చే వీడియోస్కి తక్కువగా ఉండడం వలన ఇంకా చాలా తక్కువగా కొనడం అయింది. ఇంకా ఫ్యూచర్లో బైక్కి బాక్సులు కూడా పెట్టుకోవాల్సి ఉంది. ఈ ప్రయాణంలో మళ్ళీ ఎటువైపు అనేది మీకు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసి చెప్తాను. బైక్ మీద ప్రయాణం చేసేవారు ఖచ్చితంగా హెల్మెట్, షూస్, గ్లౌజెస్ ఖచ్చితంగా వాడండి. అన్ని పర్మిట్లు ఉంచుకోండి.